తిరుపతి జిల్లా సూళ్లూరుపేటలోని నాయుడుపేటలో హరిహర వీరమల్లు సినిమా విడుదల సందర్భంగా జనసేన శ్రేణులు ఉయ్యాల ప్రవీణ్ ఆధ్వర్యంలో వేడుకలు నిర్వహించారు. జన సైనికులు, పవన్ కళ్యాణ్ అభిమానులు కలిసి కార్యాలయంలో కేక్ కట్ చేసి సంబరాలు జరిపారు. ఉయ్యాల ప్రవీణ్ మాట్లాడుతూ, ఈ సినిమాను పూర్తి చేయడానికి 5 సంవత్సరాల సమయం పట్టిందని, పవన్ కళ్యాణ్ ప్రతిపక్షం, ప్రస్తుత ప్రభుత్వంలో బాధ్యతలను నిర్వర్తిస్తూ సినిమా పూర్తి చేసినందుకు అభినందనలు తెలిపారు.
పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ అసోసియేషన్ ప్రెసిడెంట్ బాలు శెట్టికి శుభాకాంక్షలు. ఉండు. తీసుకుంటావా?
రేపు జూలై 24వ తేదీ మా అధినాయకుడు, మా పవర్ స్టార్, మా సుప్రీం శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారి హరిహర వీరమల్లు సినిమా విడుదల సందర్భంగా ఈ రోజు మన సూళ్లూరుపేట నియోజకవర్గంలోని అన్ని థియేటర్లో ప్రీమియర్ షో రాత్రి 9:30కి ప్రీమియర్ షో మొదలవడం జరుగుతుంది. ఈ ప్రీమియర్ షో ఇప్పటికే మొత్తం ఉన్న టికెట్లన్నీ హౌస్ఫుల్ అయిపోవడం, మా జన సైనికులందరూ ఈరోజు ఇక్కడ నుంచి ఒక సంబరంలాగా, ఒక పండగలాగా కేక్ కట్ చేసుకొని నాయుడుపేట నుంచి అందరం థియేటర్లకు బయలుదేరడం జరుగుతుంది. మన ఈ హరిహర వీరమల్లు సినిమా పవన్ కళ్యాణ్ గారు ఎంతో కష్టపడి గత 5 సంవత్సరాలుగా ఆయన ప్రజా జీవితంలో ఉంటూ, రాజకీయాల్లో ఎంతో యాక్టివ్ గా ఉంటూ కూడా, అటు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు సరే, ఇప్పుడు మన అధికారంలోకి వచ్చిన తర్వాత అయినా సరే ఆయన ప్రజలకి సమయం కేటాయించి ఖాళీ సమయాల్లో, సెలవు దినాల్లో ఆయన రెస్ట్ తీసుకోవాల్సిన టైంలో కూడా రెస్ట్ తీసుకోకుండా ఈ సినిమాకి ఆయన సమయం వెచ్చించి ఈ సినిమాని తీయడం జరిగింది. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడు ఆయన సొంత లాభం ఆలోచించరు, ఎప్పుడు పేద ప్రజల గురించి ఆలోచిస్తారు. ఆయన సినిమాలో చేసి 100 రూపాయలు సంపాదించినా కూడా 90 రూపాయలు పేద ప్రజలకే పెడతారు. అది మనందరికీ తెలిసిందే. అందుకనే మన ఈ హరిహర వీరమల్లు సినిమా ఖచ్చితంగా విజయవంతం అవ్వాలని కోరుకుంటున్నాను. అదే కాకుండా ఒక మంచి కథనంతో, మంచి కథతో ఈ రోజు మన ముందుకు ఈ సినిమా వస్తుంది. పేద ప్రజల కోసం పోరాడిన ఒక యోధుడి కథ మన ఈ హరిహర వీరమల్లు సినిమా. మీరందరూ ప్రజలందరూ మా ఈ సినిమాని ఆదరించి భారీ సక్సెస్ ఇవ్వాలని, భారీ కలెక్షన్లతో మా ప్రొడ్యూసర్ ఏం